కడప జిల్లా Proddatur పట్టణానికి చెందిన తనకంటి జువెలర్స్ యజమాని శ్రీనివాసులను శుక్రవారం రాత్రి 8:20 ప్రాంతంలో శివాలయం సెంటర్లో పోలీసులు చెప్పిన ఐదుగురు వ్యక్తులు కారులో తీసుకెళ్లారని భార్య శ్రీలక్ష్మి తెలిపింది. అన్ని పోలీస్ స్టేషన్లు, 3 3 టౌన్ పోలీస్ స్టేషన్లు సహా వెతికినా భర్త ఆచూకీ లభించలేదు. వన్ టౌన్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలు పనిచేయలేదని పోలీసులు చెప్పడంపై ఆపేక్షిస్తూ, తమ భర్తను తీసుకెళ్లింది ఎవరో కనీసం చెప్పాలని శ్రీలక్ష్మి కన్నీటి పర్వతమయ్యారు.
వివేకానంద దగ్గర మేడం అని చెప్తున్నారు. అంటే నాకు పక్కాగా పోలీసు వాళ్ళు 3 టౌన్ లో మనిషిని పెట్టాలి కదా. నువ్వు ఏ కేసు అన్నా ఉండని సార్, తర్వాత మళ్ళీ మాట్లాడతాం. నువ్వు ఒక లేడీ ఉండేప్పటి నుంచి నువ్వు తీసుకెళ్ళినావు భర్తని. నైట్ నుంచి నేను ఎవరిని అడగాలి? అన్ని స్టేషన్లు తిట్టి కుక్కని తిప్పినట్టు తిప్పుతున్నారు
రాత్రి ఆ టైంలో లైట్లు ఆఫ్ అయిపోయినాయి. మళ్ళీ మేము ఈడ కంప్లైంట్ ఇచ్చిపోయినాక మళ్ళీ లైట్లు.
సార్. వెహికల్ ఇందాక నేను డిఎస్పీ ఆఫీస్ నుంచి ఒక వెహికల్ వెళ్ళింది, ఆ డార్క్ కలర్ వెహికల్.